మేడారంలో నిధుల మేత. ఆహా, ప్రతిసారి తాత్కాలిక పనులతో దోపిడీ. స్వరాష్ట్రంలో జాతరకు భారీగా నిధులు. 2016 నుంచి 149 కోట్ల కేటాయింపులు. R&B, RWS, irrigation శాఖలకే 226 కోట్లకు పైగా నిధులు. తాత్కాలిక మరుగుదొడ్లు, పారిశుద్ధ్యం, పూడిక తీత పేరుతో నిధులు నీలపాలు. విజిలెన్స్ విచారణ, క్వాలిటీ తనిఖీలు లేవు. కాంట్రాక్టర్లతో అధికారులు కుమ్మక్కు. కొలతలు పెంచి బిల్లులు మంజూరు చేసిర్రు. కాంట్రాక్టర్లు ప్రజాప్రతినిధులు బినామీలే. ఓహో, అంటే ఇక చెప్తిగా ఇంతకుముందు నువ్వు ఇవన్నీ సీతక్క బినామీలే అని రాస్తా ఉన్నాడు ఈ ఆంధ్రజ్యోతుడు. ఇక చూసావు, కాంట్రాక్టర్లు ప్రజాప్రతినిధుల బినామీలే. వీళ్ళంతా ఎవరంటే సీతక్క మనుషులే. సీతక్కని కాదని మేడారంలో ఏం జరగదు ములుగుల. ప్రతిదీ సీతక్క కనుసన్నల్లోనే జరుగుతుంది. ఆమె ఏ పార్టీలో ఉండని ఎక్కడ ఉండని ఆమె ఎమ్మెల్యేగా ఉంటే చాలు, ఆమె కనుసన్నల్లోనే జరుగుతుంది. ఆమెను కాదని చీమ చిట్టుకు కూడా ములుగుల. కాబట్టి ఈ కాంట్రాక్టర్లు మొత్తము ప్రజాప్రతినిధుల బినామీలే అంటే సీతక్క బినామీలే అని ఆంధ్రజ్యోతి చెప్తా ఉన్నాడు. మనం చెప్పుడు మాట కాదు. మేడారంలో నిధుల మేత మరి ఎంత అప్పుడే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే బాగా నిధులు బాగా తిన్నరు బొక్కిరు అని చెప్పేసి ఈ ఆంధ్రజ్యోతి రాస్తా ఉన్నది. కావాల్సుకొని మరి రేవంత్ రెడ్డి గారు సీతక్క మీద బాగా టార్గెట్ చేసినట్టు అనిపిస్తా ఉంది చూస్తుంటే ఈ వార్త. చూడాలి మరి ఏం జరుగుతుంది.